యా ఈరోజు మనం ఆకాకరకాయ కర్రీ ఎలా వండాలో చూద్దాం. అది ఆకాకరకాయ అంటారు, లేకపోతే బొండు కాకరకాయ ఇష్టం. అంటే కాకరకాయ చేదు ఉండదు కానీ మరి దీన్ని ఆకాకరకాయ అని పిలుస్తారు. దీన్ని కొంచెం మనం అల్లం వెల్లుల్లి వేసుకొని బాగా మసాలా వేసి చేస్తే ఇరగదీసేద్ది కూర. ఇది కాస్ట్ మరి చాలా ఘోరంగా ఉంది. ఇది కేజీ రెండు వందల ఎనభై రూపాయలు, టూ ఎయిటీ కేజీ. పావు కేజీ తీసుకున్నాను నేను. చూద్దాం దీని సంగతి ఒకసారి. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో మనం కొన్ని ఆవాలు, జీలకర్ర, ఇదిగా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా వేస్తాను. ఇవి కొంచెం బాగా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు అందులో మనం రెడీ చేసుకున్నవన్నీ వేసుకుందాం. ముందు కొంచెం పసుపు కూడా వేసేద్దాం. ఇవి బాగా అయిన తర్వాత ఇందులో ఆ కాకరకాయ ముక్కలు వేసుకుందాం. మా ఆవిడ అసలు తిన్నంది, ఎలాగ ఒకలాగా దీనికి ఇవాళ ఈ కర్రీ చూపించి చూపించాలి, తప్పదు. డెఫినెట్గా మొత్తం సగం కూర అంతా ఆవిడకి పెడతాను ఇవాళ. అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, కొంచెం సాల్ట్ వేసి కొంచెం వాటర్ వేసి మూత పెట్టేద్దాం. పది నిమిషాల వరకు అలా మూతలు తీయను. తర్వాత కొంచెం అయిన తర్వాత అప్పుడు మధ్య మధ్యలో చెక్ చేసుకుందాం ఉడికిన లేదో. ఉప్పు అది కూడా చెక్ చేసుకోవాలి. ఒకసారి తీసి మూత ఒకసారి తీసి మొత్తం కలుపుకుందాం. ఆకాకరకాయ కర్రీ రెడీ. ఇంకా దింపేసుకుందాం. కట్టేసిన తర్వాత దీన్ని ఇంకా రెడీ టు యూజ్ ఎక్కేద్దాం.